అడిగినప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఇదిగో నా చివరి కోరిక ఏంటంటే నేను ఇప్పుడు బాప్తీసం పొందాలి. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇప్పుడు బాప్తీసం పొందాలి అన్నప్పుడు ఆ కోరికను అధికారులు ఖచ్చితంగా నెరవేర్చాలండి. అది ఏ డిమాండ్ అయినా ఏ కోరికైనా అధికారులు నెరవేర్చాలి. గనుక ఇక నేను బాప్తీసం పొందాలి అని కోరుకున్నప్పుడు ఇక విని వెంటనే దేవుని సేవకులను పిలిపించారు. చక్కగా ఆ ఆ మనుషుల్ని, ఆ సహోదరుని తీసుకెళ్ళి మరి వాక్యానుసారంగా మరి చక్కగా తీసుకెళ్ళి వాక్యాన్ని వినిపించి బాప్తీసం ఇచ్చి మరలా మెల్లిగా తీసుకొచ్చారండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మెల్లిగా తీసుకొచ్చి ఇక నిలబెట్టి ఇక మామూలుగా ఇక టవల్ వేసారండి, ఉరి తీసేశారండి. ఆ మనుషుడు చనిపోయాడు. చనిపోయినా కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ఆత్మ పరదేశంలో ఉంది. గట్టిగా చెప్పకూడదు. నిరీక్షించిన వారు అందుకే ఈ సభలండి, లక్షలు లక్షలు, అందుకే ఈ సభలు, అందుకే ఈ ప్రయాస, అందుకే నశించుతున్న వారిని ప్రభువులోనికి నడిపించబడుటకు, నశించుతున్న వారిని ప్రభువులోనికి ఆ రక్షించబడుటకే ఈ ప్రయాస, ఈ భారం. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఇది మిక్కిలి అనుకూల సమయం గనుక దయచేసి బాప్తీసాలు పొందేవారు నిర్లక్ష్యం చేయక నిశ్చయముగా సిద్ధపాటు కలిగి ఉండాలని కోరుకుంటూ దేవుని మాటలు నేను ముగిస్తా ఉన్నాను. మనం మూడు అనుభవాల్లో నడిపించబడాలి. అతను మరణించాడు, మరణించిన ఏడ కళ్ళు మూశాడు, పరదేశంలో కళ్ళు తెరిచారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గనుక దేవుని మాటలు ముగిస్తా ఉన్నాను. అవకాశం ఇచ్చిన దేవుని సేవకులకి, అన్నకి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ దేవుని మాటలు ముగిస్తా ఉన్నాను.